హాయ్ అండి, నా పేరు బండమీది తేజస్విని. నేను ఇవాళ రాజులకే రాజైన వంకాయ గుత్తి వంకాయ కూర విత్ బగారా రైస్ చేయబోతున్నాను. మీ అందరి కోసం నేను స్పెషల్గా తయారు చేస్తాను. మీరు కూడా ఇంట్లో తయారు చేయాలి కంపల్సరీగా. So like, share and subscribe to my channel. గుత్తి వంకాయకి సరిపడా మనము వస్తువులు చూపెడతాను మీకు.
చూడండి.
ఫస్ట్ మనం కొన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక పది పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న నువ్వులు, వేయించుకున్న కొబ్బరి, బగారా పువ్వు, బగారా ఆకు, అల్లిమిల్లిగడ్డ పేస్ట్, పసుపు, కొంచెం కారం, ఉప్పు, చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. గుత్తి వంకాయకి సరిపడా వంకాయలు. వంకాయలు మనకు ఈ విధంగా షేపు ఈ సైజులో ఉంటే గుత్తి వంకాయ టేస్ట్ చాలా బాగుంటుంది.
तो चलिए शुरू करते हैं।
సో ఇప్పుడు మనం గుత్తి వంకాయ కర్రీకి మసాలా రెడీ చేసుకుందాం.
ठीक है।
గుత్తి వంకాయకు మసాలా తయారు చేయబోతున్నాను, చూడండి.
చూడండి.
ఫస్ట్ స్టవ్ వెలిగించాలి. నాది పాత స్టవ్వేనండి, అప్పటి కాలం స్టవ్. నాకు ఇదే ఇష్టం అని చెప్పేసి అని ఇంక పెద్ద స్టవ్ నేను తెచ్చుకోలేదు. ఓకే, ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇప్పుడు ఇక్కడ మనం పెట్టుకున్న ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ ఇందులో వేసుకుందాం. తర్వాత దీంట్లో పచ్చిమిరపకాయలు, పుదీనా, గుప్పెడంతా కొత్తిమీర బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ మా మమ్మీ మేము చిన్న ఉన్నప్పుడు ఇలాగే చేస్తుండే, మాకు చాలా ఇష్టం అన్నమాట. సో నాకు ఇష్టమైన కర్రీ ఫస్ట్ గుత్తి వంకాయ, వెజిటేరియన్లో కాబట్టి వంకాయ కర్రీ ఫస్ట్ మీకు చూపించాలని అనిపించింది. సో అదే చేసి చూపిస్తున్నాను. This is my mother's recipe. మనం ఇప్పుడు ఇది ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ కొంచెం వేయించుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టూ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, స్పైసీగా కావాలని అనుకుంటే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకోవచ్చండి. సరిపడా ఉప్పు. ఇది కల్లుప్పు మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో నేను కల్లుప్పే వాడతాను అనమాట. మనం టూ అండ్ హాఫ్ కారం వేసాం కాబట్టి two and half spoons salt వేసుకున్నాను. దీనిలోనే ఈ బగారా పువ్వు, బగారా ఆకు, అలాగే టమాటో కొంచెం లావుగానే కట్ చేసుకోవచ్చు, చిన్నగా సన్నగా అవసరం లేదు మనకి. ఒక టమ్ రెండు టమాటా ముక్కలు వేస్తున్నానండి. దీన్ని బాగా కారం మాడనివ్వకుండా మెల్లిగా కలుపుకోవాలి. ఇలా గుత్తి వంకాయ కర్రీకి మసాలా అంతా తయారు చేసుకున్నాక దీన్ని మనం మాడనివ్వకుండా కొంచెం కలుపుకోగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని కొంచెం చల్లారనిచ్చిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. నెక్స్ట్ వంకాయలు కట్ చేసుకుందాం. ఈ వాటర్లో ఫస్ట్ సాల్ట్ వేసుకున్నానండి, ఎందుకంటే వంకాయలు చేదెక్కకుండా ఉండడానికి, నల్లగా లోపల గింజలు కాకుండా ఉండడానికి సాల్ట్ వాటర్లో ఫస్ట్ వంకాయలు ఇలా పుచ్చున్నాయా లేవో చూసుకోవాలి. చూసుకొని ఇలా కాటు పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. మనం పల్లీలు తీసుకొని గ్రైండ్ చేసుకుందాం, ఫైన్ పేస్ట్. ఫ్రై ఐటమ్స్ పల్లీలు, నువ్వులు, కొబ్బరి అన్నీ ఫ్రై చేసుకుని అన్నీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. ఈ గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఆయిల్ తోటి టేస్ట్ బాగుంటుంది కాబట్టి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ అంతా ఆయిల్ పోసుకుందాం మనం. ఆయిల్ పోసిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం సాజీరా, రెండు ఇలాచీలు, కొంచెం పట్ట, మా భాషలో పట్ట అంటారు. ఇవన్నీ వేసినాక వంకాయలు వేసుకుందాం. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని కాసేపు దీన్ని ఫ్రై చేసుకోవాలి మనం. వంకాయలు ఫ్రై అయ్యేలోపు మనం వేయించుకున్న నువ్వులు, వేయించుకున్న కొబ్బరి గ్రైండ్ చేసుకుందాం. వంకాయలు వేగాయా లేదా ఒకసారి మళ్ళీ చూసుకుందాము. వంకాయలు వేగుతున్నాయి. ఈలోపు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా రెడీ. వంకాయలు బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం మసాలా వేసుకుంటే వంకాయలకు మసాలా బాగా పట్టుకుంటుంది. వంకాయలు వేగాయండి. ఇప్పుడు మసాలా గ్రైండ్ చేసుకుని ఉన్నదిగా ఇందులోనే నేను కొబ్బరి కూడా వేసేస్తున్నాను. ఈ గ్రైండర్లో ఉన్న మసాలా మొత్తం ఇందులో వేసేసి, ఇందులో మసాలా ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఇందులో పోసుకుందాం. కాకపోతే ఫస్ట్ ఇది మసాలా ఫ్రై కానివ్వండి, తర్వాత పోసుకుందాం. వేసుకున్న తర్వాత ఇది కలుపుకుందాం. కొంచెం మంట పెద్దగా పెట్టి కలుపుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉంటే కొంచెం వంకాయలకు మసాలా కూడా పడుతుంది. కొద్దిసేపు మూత పెట్టేసి ఫ్రై చేద్దాం. ఈ మసాలా కొంచెం వేగింది. ఫ్రై అయిన తర్వాత చింతపండు ఉన్నది కదా, ఫస్ట్ మనం నానబెట్టుకున్నాం కదా, దీన్ని మంచిగా పిసికి దీంట్లో పోసుకుందాం. చింతపండు కొద్దిగా ఎక్కువ ఉంటే కొంచెం బాగుంటుంది టేస్ట్, పులుపు ఉంటే కొద్దిగా బాగుంటుంది టేస్ట్. ఇందులో ఇంకొన్ని వాటర్ పోసుకొని మనం పోసుకుందాం. దీంతో గ్రేవీ అనేది చిక్కదనం వస్తుంది అండ్ గ్రేవీ అనేది కొద్దిగా బాగుంటుంది. మీ అందరికీ కూడా గుత్తి వంకాయ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి నాకు కూడా తెలుసు. ఎందుకంటే గుత్తి వంకాయ అనేది అందరి ఫేవరెట్ వెజిటేరియన్లో. ఫస్ట్ చిన్న ఉన్నప్పుడు మన వాళ్ళు ఎక్కువ శని ఫ్రైడేస్ సాటర్డేస్ వెజిటేరియన్ వండుకోవాలి కాబట్టి మన అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎక్కువ వండేవాళ్ళు. అండ్ ఎక్కువ ఫంక్షన్స్ అంటేనే వంకాయ, రాజాది రాజా వంకాయ is the Raja and the king. A function అయినా సరే అండి, బా వంకాయ ఆలు, గుత్తి వంకాయ, ఆలు చట్నీ, ఇవి తప్ప ఇంకేవి చేయరు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇప్పటికి కూడా ట్రెండ్ అప్పటి వాళ్ళు అదే ఫాలో అవుతున్నారు. కాకపోతే ఇప్పటి జనరేషన్ పిల్లలు ఎలా అయిపోయారంటే నాన్ వెజ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ అవుతున్నారు. గుత్తి వంకాయ అనేది చాలా తగ్గిపోతున్నది. కానీ ఈ రెసిపీ అనేది నేను ఫస్ట్ ఫస్ట్ నాన్ వెజ్తో ప్రిపేర్ కాకుండా వెజిటేరియన్తోనే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అని నేను వంకాయ కర్రీ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇందాక మనము గ్రైండ్ చేసుకున్న మసాలా దాంట్లోనే కొంచెం వాటర్ పోసి కడిగి పోసుకుంటున్నాను. ఎందుకంటే మసాలా వేస్ట్ చేయొద్దు కదా మనం. కొంచెం వాటర్ పోసేసుకొని కాసేపు పులుసుని ఉడకనిద్దాం. కాసేపు దీన్ని మూత పెడదాం. నెక్స్ట్ ఇప్పుడు మనం రైస్కి ప్రిపేర్ చేసుకుందామండి. Two glasses of basmati rice తీసుకున్నాను. అండ్ దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ బగారా రైస్ సరిపడా ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండదండి. జస్ట్ పచ్చిమిరపకాయలు, ఆనియన్ అండ్ కొంచెం పుదీనా. వంకాయ కర్రీ కొద్దిగా ఉడుకుతున్నప్పుడే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి, ఒక two two to three tablespoons వేసుకోవాలి. తర్వాత పల్లి పొడి. ఇదే మన ఫస్ట్ వీడియో అండి. బాగా వచ్చిందని చెప్పేసి అని మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరందరి సపోర్ట్ తోటి నేను ఇంకా కంటిన్యూ చేయాలని అనుకుంటే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ తోటే నేను ఇంకా వీడియోలు తీయగలుగుతాను. ఇది మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి నేను ముందే. కొంచెం సాజీరా, ఇలాచి, లవంగ, పట్ట, మిరియాలు తోని కొంచెం గరం మసాలాతోటే స్పైసెస్ అనేది వస్తుంది కాబట్టి కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పొడి, ఇవన్నీ నేను ఇంట్లోనే గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి ముందే. కానీ మీకు స్టార్టింగ్ చూపెట్టడం మర్చిపోయాను. తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ఇది కొద్దిగానే తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం నెమ్మదిగా కలుపుకో మెల్లిగా కలుపుకోవాలి, ఎందుకంటే వంకాయలు మొత్తం చిట్లుతాయి కాబట్టి విరిగిపోతాయి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేద్దాము. ఈ వంకాయ కర్రీ అయ్యేలోపు మనం బగారా రైస్ చేసేసుకుందాం. ఎందుకంటే కర్రీ అయినాక అన్నం లేకపోతే దేంతో తింటాం కాబట్టి దీంతో పాటు బగారా రైస్ కూడా స్టార్ట్ చేసేస్తాం. గిన్నె వేడెక్కిందండి. వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి నేను ఎప్పుడైనా వన్ స్పూన్ పోస్తాను. ఇప్పుడు టూ గ్లాస్ పోసాను కాబట్టి వన్ అండ్ హాఫ్ ఆయిల్ పోసాను. నెక్స్ట్ కొంచెం నెయ్యి వేసుకుందాం. టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి. బగారా రైస్కి మసాలా కొంచెం సాజీరా, పట్ట, ఇలాచీలు, మిరియాలు అండ్ సేమ్ కొంచెం బగారా ఆకు, బగారా పువ్వు, ఇవన్నీ ఇందులో వేస్తున్నాను. ఇవి కొంచెం వేగగానే ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్ మాడనివ్వద్దండి. ఆనియన్స్ మాడితే రైస్ అనేది బాగుండదు. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు మాడనివ్వకుండా కొద్దిగా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. కొద్దిగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం ఆఫ్ చేసుకోవాలి. వంకాయ కర్రీ అయితే అయిపోయిందండి సక్సెస్ఫుల్. నెక్స్ట్ ఇందులోకే కొంచెం పుదీనా, ఇప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తోటే ఏదైనా కూడా టేస్ట్ కదండి. వంకాయ కర్రీ విత్ బగారా రైస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇష్టమైతే కామెంట్ చేయండి. మీ కామెంట్స్ తోటి నేను నెక్స్ట్ వీడియో గురించి నేను ఇంకా ఇంకెలా తీయాలి అని చెప్పేసి అని ఐడియాస్ వస్తుంటాయి నాకు. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత, ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి one gla one and half glass of water తీసుకుంటున్నాను నేను. త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసానండి, ఎందుకంటే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ కాబట్టి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్.
అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం, దట్టు కల్లుప్పే, ఎందుకంటే ఇది మన హెల్త్కి మంచిది అని డాక్టర్స్ కూడా అంటున్నారు కాబట్టి వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి నేను one one spoon of salt వాడతాను. టూ గ్లాసెస్ కాబట్టి టూ స్పూన్స్. వాటర్ బాయిల్ అయిపోయినాయి. నెక్స్ట్ ఈ వాటర్ కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, బాగా శుభ్రంగా కడుక్కొని వాటర్ తీసేద్దాం ఫస్ట్. నెక్స్ట్ ఈ రైస్ ఇలా తీసుకొని చేయితోనే తీసుకోవాలి, ఇందులో వేసుకోవాలి. ఇలా మంచిగా వేసుకోవాలి. వాటర్ అనేది ఇందులో రానియకుండా ఓన్లీ రైస్ బియ్యం ఒకటే వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక దీన్ని మంచిగా కలుపుకోవాలి. బాయిలింగ్కి వచ్చేంత వరకు మూత పెట్టేసుకోవాలి. రైస్ ఇప్పుడు ఇదిగోండి ఇలా స్టార్ట్ అయింది బాయిల్ కావడం. ఇది ఒకసారి రెండు సార్లు ఇలా కలుపుకొని చిన్న మంట పెట్టుకుందాం కొంచెం. బాగా అయిందండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. I hope మీ అందరు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు ఇది రైస్ అవుతుంది కదా, దీని కింద మాడనివ్వకుండా ఫస్ట్ నేను ఏం చేస్తానంటే, కడాయి ఉందిగా, ఇది ఫస్ట్ పెట్టేసుకుంటాను. పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు దమ్కి అయిపోతే బగారా రైస్ రెడీ అండి. రైస్ అయిన తర్వాత మీకు చూపిస్తాను గుత్తి వంకాయ కర్రీ అండ్ బగారా రైస్ ఎలా జరిగిందో. గుత్తి వంకాయ కూర అండ్ బగారా రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మా హస్బెండ్కి వడ్డిస్తాను, టేస్ట్ ఎలా ఉందో తనే చెప్తారు. He is my husband.
Hi viewers,
ఎట్లుంటుంది అనుకుంటున్నావు ఇప్పుడు గుత్తి వంకాయ బగారా రైస్?
నువ్వు చేసినాక అది చాలా అద్భుతంగా ఉంటుంది, అది నాకు తెలుసు.
సరే ఓకే, ఇప్పుడు నేను వడ్డిస్తున్నాను. గుత్తి వంకాయ రెడీ.
చాలా డిఫరెంట్గా చేసినట్టు నువ్వు.
డిఫరెంట్ ఏం లేదు, ఎప్పుడు చేసినట్టు చేసిన టేస్ట్ ఎట్లుందో చెప్పు. బాగా ఉడికిందా వంకాయ కర్రీ?
చాలా బాగా ఉడికింది.
నీకు ఇష్టం కదా,
మ్మ్.
అందుకనే వంకాయనే చేసిన ఫస్ట్.
చాలా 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 బాగుంది, సూపర్.
అబ్బా సూపర్.
బాగుందా టేస్ట్?
చాలా బాగుంది,
ఎప్పుడు వండినట్టుందా ఇంకా డిఫరెంట్గా అయిందా?
చాలా డిఫరెంట్గా ఉంది. ఎప్పుడు వండిన దానికన్నా ఇంకా డిఫరెంట్గా ఉంది. మ్మ్, చాలా బాగుంది,
పిల్లలకు నచ్చుతుందా మరి?
చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకి ఏంది, అందరికీ నచ్చుతుంది. ఎంత బాగుందండి, చాలా బాగుంది. తను చెప్పిన చే మీరు కూడా చేసుకోండి, ఇంట్లో చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి.
జై హింద్.
ఓకే అండి, ఇప్పుడు కర్రీ అండ్ రైస్ మా ఆయనకు బాగా నచ్చేసింది కదా. ఇప్పుడు మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఏం చేయాలి, మీకు నచ్చిన కర్రీస్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. I will try that curry. Okay, ఇప్పుడు నెక్స్ట్ వీడియో వరకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much for watching my video. Thank you.
Bye.
Bye.